ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీరు క్లాస్కి వెళ్ళి అన్నీ అడిగారు కదా, మీ పాప అన్నీ చెప్తుందా? మీకు ఎలా అనిపిస్తుంది? మీ పాప ఈ ఏజ్ లో అవన్నీ మీరు అడిగిన ప్రతిదీ చెప్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
నేను చాలా హ్యాపీగా.
Ma'am, good morning ma'am. Ma'am, ఇప్పుడు మీరు మీ పాపని క్లాస్లో చూస్తున్నారు కదా, మీరు ఏదైతే అడిగారో అవన్నీ పాప సమాధానం చెప్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? Thank you so much ma'am.
How are you? So, how is the program, madam? What is your feeling about SLC?
It's really nice, sir. మా అమ్మాయి బాగా చెప్తుంది సార్, నేను అన్నీ నేర్చుకుంది.
Okay.
I'm so happy.
Thank you, madam. Are you happy with Narayana? అడిగినన్ని చెప్పారండి పాప, బాగా చెప్పారా? What is your name? Say one rhyme. Good morning. How are you, madam? What is your feeling about our program?
అందరికీ నమస్కారం అండి. నా పేరు బండారు సురేష్. నేను నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో రీజనల్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నానండి. గత 10 ఏళ్ళుగా చేస్తున్నాను. ఈరోజు నిడదవోలు పట్టణంలో ఉన్నటువంటి నారాయణ స్కూల్కి ముఖ్య అతిథులుగా చేస్తున్నాం. మా జిల్లా హెడ్ పి రామరెడ్డి గారు, అలాగే ఈకిజ్ ఆర్ఎన్ డిపార్ట్మెంట్ హెడ్ మరియా మేడం గారు, అలాగే ఈకిజ్ కోఆర్డినేటర్ రాణి మేడం ఇచ్చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే, ఈరోజు నిడదవోలు పట్టణంలోని నారాయణ స్కూల్ నందు ఎస్ఎల్సి ప్రోగ్రామ్ జరుగుతుందండి. ఎస్ఎల్సి అంటే స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్. మాది నారాయణ స్కూల్లో 3 సెగ్మెంట్లు ఉంటాయండి. ఈకిజ్, ఈ champs, high school. Nursery to UKG చదివే పిల్లల్ని ప్రీ ప్రైమరీ పిల్లలు అంటారు. 1వ తరగతి నుంచి 5వ తరగతి చదివే పిల్లల్ని ప్రైమరీ పిల్లలు అంటారు. 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివే పిల్లల్ని హై స్కూల్ పిల్లలు అంటారు.
దేనికైనా మనకి కావాల్సింది ఫౌండేషన్ అండి. ఒక స్కూల్ బాగా అభివృద్ధి చెందాలంటే ముందు కావాల్సింది ఫౌండేషన్ అండి. దానిలో భాగంగా మా మేనేజ్మెంట్ ఎస్ఎల్సి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఎవరికి? ప్రీ ప్రైమరీ పిల్లలకి అండి. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చదివే పిల్లలకి ఈరోజు నిడదవోలు నారాయణ స్కూల్లో ఎస్ఎల్సి ప్రోగ్రామ్ జరుగుతుందండి. ఎస్ఎల్సి ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్కూల్ అకాడమీ ప్రోగ్రామ్ రెండు విధాలుగా ఉంటుందండి, సెమిస్టర్ 1, సెమిస్టర్ 2. అంటే గత జూన్ నుంచి ఇప్పటివరకు తీసుకున్నటువంటి సిలబస్ కంప్లీట్ చేసేసి, అంటే మామూలుగా మనకి 4 సబ్జెక్టులు ఉంటాయండి. జీకే, లిటరసీ అలాగా 5 ఉంటాయండి. ఈ 5 సబ్జెక్ట్స్ సిలబస్ కంప్లీట్ అయిపోయింది. జనరల్గా వేరే స్కూల్స్లో ఏం చేస్తారంటే వాటి మీద ఎగ్జామ్స్ పెట్టి మార్క్స్ పేరెంట్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఆ మార్కులు చూసుకుని పేరెంట్స్ అందరూ కూడా ఆనందపడుతూ ఉంటారండి. కానీ మా స్కూల్లో ఏం జరుగుతుంది, ఏదైతే సిలబస్ అయిపోయిందో ఆ సిలబస్ సంబంధించిన ప్రాక్టీస్ మొత్తం ఇచ్చేసామండి. ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. కానీ ఈరోజు ఎస్ఎస్లో ఏం చేస్తామండి, ఆ సిలబస్లో ఉన్నటువంటి కంటెంట్స్ని టీఎల్ఎమ్స్ అండ్ ప్రాజెక్ట్ రూపంలో తయారు చేసి ఒక రూమ్లో వాల్స్కి నీట్గా అరేంజ్ చేయడం జరిగిందండి. అంటే యాక్టివిటీ బేస్డ్గా తయారు చేసాం. ఈరోజు ఏం జరుగుతుంది, స్టూడెంట్స్ అందరినీ పేరెంట్స్ అందరినీ ఇన్వాల్వ్ చేయడం జరిగింది, ఆహ్వానించడం జరిగింది. అందరూ వచ్చారు. తల్లిదండ్రులకి ఏమో ఫన్ జోను, డ్యాన్సు, యోగా ఏర్పాటు చేసాము. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ విపరీతమైన ప్రెజర్ ఎక్కువైపోతుంది. ఆ ప్రెజర్ని కొంచెం తగ్గించడం కోసం మా మేనేజ్మెంట్ పేరెంట్స్ అందరూ కూడా ఆటలు పాటలు ఏర్పాటు చేసామండి. ఇకపోతే పిల్లలకి వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది, ఆ ఏదైతే రూమ్లో మేము ఈ యాక్టివిటీస్ అన్ని రెడీ చేసుకున్నామో ఆ రూమ్లో తల్లిదండ్రులు స్టూడెంట్ మాత్రమే లోపలికి అనుమతి ఉంటుందండి. అక్కడ ఏం జరుగుతుందంటే పిల్లలు ఏదైతే నేర్చుకున్నారో ఆ పిల్లల్ని తల్లిదండ్రులు క్వశ్చన్స్ అడుగుతుంటారండి. అంటే ఇప్పుడు దాకా ఏం చదువుకున్నారో డైరెక్ట్ లైవ్లో మేము పేరెంట్స్కి తెలియజేయడం జరుగుతుందండి. ఇది చేయాలంటే చాలా ధైర్యం కావాలి. ఎందుకంటే అక్కడ ఏదైనా తేడా జరిగిందనుకోండి మా స్కూల్ మొత్తం కూడా ఇబ్బంది పడుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్ని మేము గత 3 సంవత్సరాల నుంచి ప్రీ ప్రైమరీలో జరుగుతుందండి. స్టార్ట్ చేసినప్పుడు మేము అందరం కూడా ఇలాంటి ప్రోగ్రామ్ వల్ల ఇబ్బంది పడతామేమో అని అనుకున్నాం. కానీ మా మరియ మేడం గారు ధైర్యం చేసి ముందుకు తీసుకురావడం వల్ల ఈ రోజున ఫస్ట్ అండ్ సెకండ్ కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసాం. ఎందుకంటే పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు చెప్పే ఆన్సర్లకి వాళ్ళ ఆనందానికి హద్దులు లేవండి, అవధులు లేవండి. ఎందుకంటే ఎగ్జామ్లో వచ్చిన మార్కులు అయితే జెన్యున్గా వచ్చిందో తెలియదు, కానీ లైవ్లో పిల్లలు చెప్పే ఆన్సర్లకి చాలామంది పేరెంట్స్ వాళ్ళ ఆనందానికి హద్దులు లేకుండా విపరీతంగా మాకు ధన్యవాదాలు, thanks గౌరవం చెప్తున్నారండి. అలాంటి ప్రోగ్రామ్ని ఈరోజు మన నిడదవోలు పట్టణం నారాయణ స్కూల్లో జరుగుతుందండి. పేరెంట్స్ అందరూ వచ్చి ఉన్నారు, అందరూ కూడా ఆటలు పాటలు మునిగిపోయి ఉన్నారు. ఒక పక్కన పిల్లలు పేరెంట్స్ కూడా క్లాస్ రూమ్లోకి వెళ్ళడం జరిగింది. చిన్న చిన్న నర్సరీ పిల్లలు, ఎల్కేజీ పిల్లలు ఒక ఏజ్ 3 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ లోపే ఉంటుందండి. కానీ వాళ్ళు చెప్పే ఆన్సర్లు కానీ, వాళ్ళు చెప్పే రైమ్స్ కానీ, వాళ్ళు చెప్పే స్టోరీస్ కానీ వింటుంటే కనుక పేరెంట్స్ అందరిలో కళలో ఆనంద బాష్పాలు రావడం అనేది మేము ధైర్యంగా చూసామండి. ఈ యొక్క ప్రోగ్రామ్కి అవకాశం ఇచ్చినటువంటి మా నారాయణ గ్రూప్కి, అలాగే ఈ ప్రోగ్రామ్కి ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అలాగే మీడియా మిత్రులకు, మా ఈ యొక్క ప్రోగ్రామ్ని చూస్తున్నటువంటి టీవీ ప్రేక్షకులందరికీ కూడా నారాయణ గ్రూప్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you all.